నమస్తే, NS CHANNEL స్వాగతం. జహీరాబాద్ తీన్మార్ మల్లన్న జన్మదినం సందర్భంగా జహీరాబాద్ నియోజకవర్గం తీన్మార్ మల్లన్న టీం సభ్యులు బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తీన్మార్ మల్లన్న టీం సభ్యులు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న అడుగుజాడలో నడుస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడతామని, అంతేకాకుండా ప్రజల సమస్యల కొరకై పోరాడతామని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరసింహ, మండల అధ్యక్షుడు రాకేష్ ముదిరాజ్, కార్యదర్శి హనుమంత్, టీం సభ్యులు సంతోష్ రెడ్డి, రాథోడ్ ధనరాజ్, సురేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
Okay, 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 right. Okay.
Right.